Hi viewers, welcome to Lakshmi Raamam. వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, పూర్ణం మోదకాలు ఎలా చేయాలో చూద్దాం. ఉండ్రాళ్ళకి ఓ టేబుల్ స్పూన్ శనగపప్పు నానబెట్టండి. మోదకాలకి ఫస్ట్ శనగపప్పు 1 కప్పు ఉడకపెడదాం. దానికి 3 కప్స్ వాటర్ పోసి ఉడకనివ్వాలి. ఇప్పుడు మోదకాలకి పైన లేయర్ బియ్యపిండితో చేస్తారు కదా, అది చేద్దాం. ప్యాన్లో గ్లాస్ వాటర్ తీసుకుని చిటికెడు ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసి ఆ వాటర్ మరిగిన తర్వాత ఒక గ్లాస్ బియ్యపిండి వేసి బాగా కలుపుకోవాలి. 1 మినిట్ స్టవ్ మీద అలాగే ఉంచి కలుపుకోవాలండి. ఇప్పుడు తీసి చల్లారి పెట్టుకోవచ్చు. నేను తీసి ఈ మిక్స్చర్ని తీసి ఒక బౌల్లోకి మార్చుకుంటున్నాను వేడి తగ్గడానికి. మరి అంత వేడి కలపలేం కదా చేపెట్టి, అందుకని. ఇప్పుడు దీని మీద చూడండి, గరిటతో కొంచెం అలా అన్న తర్వాత కొంచెం వేడి తగ్గుతుంది. మరీ వేడిగా కాకుండా కొంచెం వేడిగా ఉండగానే ముద్ద చేసుకోవాలండి. చల్లారితే ముద్ద అవ్వదు మనకి. ఇదిగోండి, ఇలా ముద్ద చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పూర్ణం పిండికి శనగపప్పు ఉడుకుంటుంది చూసుకుందాము. అదిగోండి, శనగపప్పు కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక జార్, మిక్సీ జార్ తీసుకుని 1 కప్పు కొబ్బరి, ఈ ఉడకపెట్టిన శనగపప్పు 1 కప్పు ఉంది కదా, అది వేసుకుని 1.5 కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. 1.5 కప్ అయితే స్వీట్నెస్ సరిపోతుందండి, మరీ ఎక్కువ కాకుండా అలా అని చప్పగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఒక 3 యాలకులు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, పేస్ట్ రెడీ అయింది. ఈ పేస్ట్ తోటి మనం బాల్స్ చేసి పెట్టుకుని మోదకాలు చేసుకుని స్టీమ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి, నేను ఫస్ట్ 6 మోదకాలు చేస్తున్నానండి, అందుకని 6 బాల్స్ చేసుకుంటున్నాను. బియ్యపిండి మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్నాం కదా, అది ఎలా ఉందో ఒకసారి చూసుకోవాలి. మరీ పొడి పొడిగా ఉంటే కొద్దిగా చెయ్యి తడుపుకొని ఇలా మళ్ళీ ఒకసారి పిసికితే సరిపోతుంది. ఇదిగోండి, ఒక ముద్ద తీసుకుని దాన్ని అలా సన్నగా లేయర్గా చేసి పూర్ణం పిండి పెట్టి మోదకం షేప్లోకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పొడిగా అనిపించినా, పిండి ఫ్లెక్సిబుల్గా రాకపోయినా చేయి తడుపుకోవాలండి, మరీ వాటర్ పోసుకోకూడదు. ఇదిగోండి, ఇలా మోదకం షేప్లోకి ఒక 2 చేశాను నేను. తర్వాత జిల్లేడి కాయలు అంటారు కదా, అదే కాలాజామును ఆ షేప్ అనుకోండి, అలా ఒక 2 చేశాను. ఒక 2 బాల్ షేప్లో చేశానండి, మామూలుగా పూర్ణం బూరెల షేప్ అనమాట, రౌండ్గా బాల్ లాగా. ఇంకో 2 మోదకాలు మోదకం షేప్లో చేశాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దానిలో వాటర్ పోసి ఒక గ్లాసు ఈ చిల్లుల ప్లేట్ మోదకాలు పెట్టింది తీసుకెళ్ళి దానిలో పెట్టి మూత పెట్టాలి. ఒక 10 to 15 minutes steam చేసుకుందాము. మన మోదకాలు రెడీ అవుతాయి. ఈ లోపల ఉండ్రాలు ప్రిపేర్ చేసుకుందామండి మనం.
ఒక ప్యాన్ తీసుకుని ఒక 1 టీ స్పూన్ నెయ్యి, జీలకర్ర, వాష్ చేసిన కరివేపాకు వేసుకుని ఇంకా వాటర్ అండి. ఒక గ్లాస్ ఉండ్రాళ్ళ రవ్వకి, బియ్యం రవ్వకి 3 గ్లాసెస్ వాటర్, 1 టీ స్పూన్ సాల్ట్, నానబెట్టుకున్న శనగపప్పు, ఫస్ట్ శనగపప్పు నానబెట్టుకున్నాం కదా అది వేసి బాగా ఉడకనివ్వాలండి. వాటర్ మరిగిన తర్వాత 3 గ్లాసెస్ వాటర్కి 1 గ్లాస్ బియ్యం రవ్వ, rice తోటి మనం ఇంట్లో అయినా మిక్సీ చేసుకోవచ్చు, రెడీమేడ్ రవ్వ అయినా పర్వాలేదు. వేసి అలా కలుపుకుని ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే అదిగోండి చక్కగా ఉడికి రెడీగా ఉప్మాలాగా వస్తుంది మనకి. ఇది తీసుకుని కౌంటర్ మీద పెట్టుకుని ఒక 5 మినిట్స్ చల్లారనివ్వాలి. వేడివేడిగా ఉండలు చేయలేం కాబట్టి. ఈ లోపల మనం మోదకాలు చూద్దామండి. అదిగోండి మోదకాలు రెడీ, తీసి పక్కన పెడదాం. ఇప్పుడు ఉండ్రాళ్ళ పిండి కూడా చల్లపడిందండి. అదిగోండి చూసి ఇలా ఉండలు చేసుకుని నేను ఇడ్లీ ప్లేట్లో పెట్టుకుని స్టీమ్ చేసుకుంటున్నానండి. మోస్ట్లీ ఒక 10 to 11 వస్తాయనుకుంటున్నాను ఉండ్రాళ్ళు. ఇడ్లీ కుక్కర్లో గ్లాస్ వాటర్ పోసి 11 వచ్చాయి కాబట్టి 2 ప్లేట్స్ పెట్టి 10 మినిట్స్ స్టీమ్ చేసుకోవాలి. ఇదిగోండి స్టీమ్ అయ్యాక ఉండ్రాళ్ళు రెడీ అయ్యాయి మనకి. మీకు రెసిపీస్ నచ్చినట్టయితే ఈజీగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Comment మర్చిపోకండి. బాయ్.